గీ నడుమ ఊర్ల పంటి ఎవరు కొత్తోళ్ళు కనబడితే వాళ్ళ తోలు తీస్తాండ్రు ఊరోళ్ళు. ముఖ్యంగా ఎవ్వరు అటు ఇటు కానొచ్చినా పిల్లల్ని ఎత్తుకుపోయేటోళ్ళు కావచ్చని మూతి పళ్ళు రాలగొడుతుర్రు జనాలు. జనాల దెబ్బలకు తట్టుకోలేక ఓ కాడ జీవిడిచిండ్రు ఒకరిద్దరు. గట్లనే నిన్న వికారాబాద్ జిల్లాల దోమకెల్లిగాడ కూడా గసుంటి ముచ్చటే అయిందట.
వారిని ఇదెక్కడి పరిశాన్ రా అయ్యా. వికారాబాద్ జిల్లా దోమ మండలం సామనగడ్డ తాండాల అర్ధరాత్రి చిన్న హంగామా కాలేదు పోరి. సామనగడ్డ తాండా పక్క పొంటే ఉన్న బ్రాహ్మణపల్లి తాండాలో ఎవరో ఊరు పేరు లేనోళ్ళు ఊర్లలోకి వచ్చి కనిపించిరట. రే ఎవర్రా మీరు, ఇక్కడేం పనిరా, ఏందో ఇండ్ల పొంటి ఎందుకు తిరుగుతుర్రా అని గదిరిచ్చి అడిగే వరకు బుగులు పడి ఉరుకుడు పెట్టిర్రట. అరే వీళ్ళు ఎవరో దొంగోళ్ళు ఉన్నట్టున్నారా అని ఊరోళ్ళంతా ఎంటబడి గుత్పలు పట్టుకొని తరిమే వరకు డక్కు డక్కు అనుకుంటా షెట్టు ఎక్కిర్రిగా.
ऊपर आ लड्डू बना दूं तुम लोग को क्या रोज अरे पड़गी चोड़े सा चोड़े पड़गी ना बाबा।
అరే ఈ చెట్టు మీదకి వెళ్ళి దిగితేనే మంచిది బిడ్డ, లేదంటే ఈ చెట్టుకే మిమ్మల్ని ఉరేస్తామని ఊరోళ్ళంతా భయపెట్టిర్రు. ఇక ఆ భయానికే కొండెంగా లెక్క చెట్ల మీదనే ఊగులాడుకుంటా ఉన్నారు కానీ అసలే దిగలేదు. ఇక లాభం లేదని పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయ్యారు ఊరోళ్ళు. వాళ్ళు జీబేసుకొని రయ్య రయ్య రానే వచ్చిర్రు. అరే కోనేరెత్తు దిగురా దిగు అంటే అసలే దిగలేదు. ఇక ఊరోళ్ళే పాక్కుంటా చెట్టు మీదకి ఎక్కి వాళ్ళను నాలుగు జప్పరిచ్చి కిందకు దించిర్రు. పోలీసు వాళ్ళు ఉండి అరే భయ్ ఏ ఊర్రా మీది, ఎందుకు వచ్చిర్రా ఈడికంటే నోరు తెరిస్తే ఒట్టు. ఇక ఒక్కో టైంలోనైతే పోలీసు వాళ్ళ మీదకే చేయి లేపిరట. ఏం రా పోలీసు వాళ్ళ మీదకే చేయి లేపుతారా అని ఊరోళ్ళంతా వాళ్ళను ఇరుగా దోమిరుగా ఈపు చింతపండు చేసి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రు. ఇక స్టేషన్ తీసుకపోయి ఎంక్వైరీ చేస్తామని పోలీసు వాళ్ళు వాళ్ళని పట్టుకొని పోయిర్రు. మరి వాళ్ళు ఎవరు ఏందనేది అరుచుకున్నాక ఇడిచిపెట్టిరట. తెల్లారు పోయి పోలీసు వాళ్ళను వాళ్ళు ఎవరు సార్ అని అడిగితే ఏహే వాళ్ళంతా ఉత్త అమాయకులుగా అదే అట్టిగొట్టిర్రు మీరని అందుకే ఇడిచిపెట్టినామని చెప్పే వరకు ఇంకింత గరమయ్యారట ఊరోళ్ళు. ఊరు పేరు లేని మిడిగుడ్లోళ్ళు వచ్చి ఊరే తిరుగుతుర్రని మీకు పట్టిస్తే పట్టించుకోకుంటే ఎట్లా ఇడిచిపెడతారు సార్, రేపేమన్నా జరగరాంది జరిగితే ఏందని మండిపడరట. కానీ మరి వాళ్ళు ఎవరు ఎందుకు వచ్చిరన్న సంగతి అయితే పోలీసు వాళ్ళు బయట పెడతలేరు. ఏందో మరి ఆ సీక్రెటు.